ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళి ఏం చెయ్యాలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో అనేక సంగతులు వ్రాయబడ్డాయి. ముఖ్యంగా చూడండి, ఈ రోజు ప్రత్యేక ఆదివారపు దినం కాబట్టి 116వ కీర్తన 19వ వచనములో ఇలా వ్రాయబడింది. యెరూషలేమా, నీ మధ్యను నేను యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను, యెహోవాను స్తుతించుడి అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. యెరూషలేమా ఒక పట్టణంతో మాట్లాడుతున్నాడు. పట్టణం అంటే జనము, దేవుని ప్రజలు. యెరూషలేమా, నీ మధ్యను, నీలో నేను యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లిస్తాను, మీరు యెహోవాను స్తుతించండి. నా వంతు నేను చేసే పని నేను చేస్తాను, మీరు చేయవలసింది కూడా మీరు చేయండి అని ఒక సంకేతం తెలియపరుస్తున్నాడు. చూడండి, నోటితో చెప్తున్నాడు, అలాగే తాను కూడా ఒక క్రియ చేస్తున్నాడు. ఏమని? నేను నా మొక్కుబళ్ళు చెల్లిస్తాను. ఎక్కడ చెల్లించాలి అసలు మొక్కుబళ్ళు చెల్లిస్తాను అని? అయితే చూడండి, ఆ 18వ వచనంలో కూడా ఆయన ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరపు ఆవరణములలోను యెరూషలేమా నీ మధ్యను నేను యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. చూసారండి? అంటే ఈ కీర్తనకారుడు ఎందుకు మందిరానికి వెళ్తున్నాడు, ఎందుకు మందిరానికి వెళ్ళాలనిపిస్తుంది అనంటే దేవుణ్ణి స్తుతించటానికి, అలాగే ప్రజలకి కూడా మీరు కూడా స్తుతించండి చెప్పటానికి ఒకటి. రెండవది ముఖ్యంగా నేను నా మొక్కుబళ్ళు నా దేవుని మందిరపు ఆలయంలో ప్రజలందరి ఎదుట చెల్లిస్తాను. కుడి చేత్తో ఇచ్చేది ఎడమ చేతికి తెలియకూడదు. కానుకలు, కొన్ని అర్పణలు అయితే బహిరంగపు అర్పణలు ఉంటాయి చూడండి, అవి తప్పకుండా చూస్తారు ప్రజలు. అలాగని మనుషులు చూడవలనని కాదు, వాళ్ళకు ఒక మాదిరి ఉండటం కొరకు. దేవుని బిడ్డలారా, మీరు దేవుని మందిరానికి వెళ్తున్నారు కదా, ఇతరులు మిమ్మల్ని చూసి ప్రార్థన నేర్చుకొని చక్కగా దేవునికి దగ్గర అయ్యే విధంగాను, మీరు బైబిలు ధ్యానించే విషయం కానీ, వాక్యం వినే విధానం కానీ, అన్నీ ప్రజలు మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీలాంటి భక్తి చేయాలి. ఇగో భక్తి చేస్తే, ప్రార్థన చేస్తే వీరిలాగా నేను కూడా ఆత్మీయంగా ఉండాలి, దేవునికి ఇంకా నా మట్టుకు నేను దగ్గర అవ్వాలి అనేటట్లుగా మీరు మాదిరి ఉంచారనుకోండి, ఇంకా అద్భుతంగా దేవుడు మిమ్మల్ని ఇంకా ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఈ కీర్తనకారుడు అదే అంటున్నాడు, నేను నా మొక్కుబళ్ళు చెల్లిస్తాను. మీరు ఏమైనా దేవునికి మొక్కుకున్నారా? అవి వాయిదాలు వేస్తున్నారేమో, వేయమాకండి. దేవునికి చెల్లించవలసినవి చెల్లించండి. దేవునికి ఇస్తాను అని మీ నోటితో పలికిన మొక్కుబళ్ళు కానీ, కానుకలు కానీ, అర్పణలు కానీ ఏదైతే ఉన్నాయో వాటిని తప్పకుండా ఇదిగో ఈ పునరుత్థాన దినమందు ప్రభుకి అర్పించండి. తప్పకుండా ఆయనకి మీరు ఏదైతే ఇస్తున్నారో ఆయనకి తక్కువై కాదు, అది మన హృదయానికి, మన హృదయ పరిశీలన కొరకే, మనం దేని మీద మనసు కలిగి ఉన్నాము అనే దాని కొరకు. అందుకని మీ ధనము పరలోకమందు కూర్చుకొనుడి అని చెప్పాడు. ఎందుకని అక్కడ చిమ్మెట కొట్టదు. మీ హృదయం ఎక్కడుండునో నీ ధనం అక్కడుండును, నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడుండును అని యేసయ్య చెప్పారు. అంటే మన ధనము, మన మనసంతా ధనం చుట్టూ తిరుగుతుంది.
ఈ లోకపు వైభవాల చుట్టూ. అయితే ఆ ధనం కాస్త దేవునికి ఇవ్వగలిగితే మన దృష్టి దేవుని వైపుకు మళ్ళాలని ప్రభు కోరుకుంటున్నాడు. అంతేగాని దేవునికి తక్కువయ్యని కాదు, మన హృదయ పరిశీలన కొరకు, మన యథార్థత కొరకు దేవునికి ఇవ్వవలసినటువంటి విధానాలు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డాయి. అలాగే కానుకలు ఎందుకు ఇవ్వాలంటే సేవకులు పోషణార్థమై కూడా, సువార్త ప్రకటన కొరకు కూడా, ఇలా ఆ దేవుడు నియమించిన నిబంధన ప్రకారంగా మనం నడుచుకున్న బద్దులమై ఉన్నాం. కాబట్టి మీరు ఈ రోజు దేవుని మందిరానికి సంతోషంగా వెళ్ళి ప్రభువును స్తుతించండి, మీ మొక్కుబళ్ళు చెల్లించండి, ఆయన మందిరంలో సాక్షిగా నిలబడండి, ప్రజలందరి ఎదుటి ఈ కార్యాలు చేయండి. యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ ఈ దినం ప్రభు శ్రేష్టమైన ఆరాధన చేయడానికి నోటితోనే కాకుండా తమ క్రియల్లో తమ భక్తిని కనుపరచడానికి, నిన్ను సేవించటానికి తమ అర్పణలు, మొక్కుబళ్ళు అన్నీ మీరు స్వీకరించి గొప్ప ఆశీర్వాదం ఒక్కొక్కరి తలల మీద కుమ్మరించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.